Praise Lord people of God. ఎలా ఉన్నారు? మీ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు షార్ట్ వీడియోస్ షూట్ చేద్దామని నేను మన డేవిడ్ ఇక్కడికి వచ్చాము. అయితే పరిశుద్ధాత్ముడు అంతరంగంలో ఒక ఆలోచన పెట్టాడు. ఆ ఆలోచన షార్ట్ వీడియోస్ కంటే కూడా ఒక మెసేజ్గా మీ ముందుకు తీసుకుని వస్తే బాగుంటుంది అని అనుకున్నాను. సో అందుకే ఇలా కూడా మీ ముందుకు వచ్చాను. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయం ముప్పై తొమ్మిదవ వచనం నుంచి చూస్తే అక్కడ యేసుతో కూడా ఇద్దరు దొంగలు సిలువ వేయబడ్డారు. అయితే ఆ దొంగలు యేసుతో మాట్లాడుతున్న విధానాన్ని చూద్దాం. ముప్పై తొమ్మిదవ వచనంలో, వేలాడదీయబడిన నేరస్తులలో ఒకడు ఆయనను దూషించుచు, నీవు క్రీస్తువు కదా, నిన్ను నీవు రక్షించుకొనుము, మమ్మును కూడా రక్షించుమని చెప్పెను. అయితే రెండవ వాడు వానిని గద్దించి, నీవు అదే శిక్షా విధిలో ఉన్నావు కనుక దేవునికి భయపడవా? మనకైతే ఇది న్యాయమే, మనము చేసిన వాటికి తగిన ఫలము పొందుచున్నాము, కానీ ఈయన ఏ తప్పిదమును చేయలేదని చెప్పి ఆయనను చూచి, యేసు, నీవు నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకొనుమని అనెను. అందుకు ఆయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందు అని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాననెను. ప్రియులారా, ఈ సంభాషణ మీరు గమనిస్తే మొదటి దొంగ నీవు క్రీస్తు అయితే నిన్ను నువ్వు రక్షించుకొని మమ్మను కూడా రక్షించు అని అంటున్నాడు. ఆ దొంగ తనకు కలిగిన శిక్షా విధిని బట్టి ఏ విధమైన పశ్చాత్తాపం లేదు. నీలో ఉన్న దైవత్వాన్ని బట్టి నిన్ను నువ్వు రక్షించుకొని నన్ను కూడా రక్షించు అని తన లోక వాంఛను కనబరుస్తున్నారు. ఈ దినాన లోకంలో చాలా మంది అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు అని ఐహికమైన విచారముల చేత దేవుని సన్నిధికి వచ్చేవారు లేరా? వారు మొదటి దొంగను పోలి ఉన్నారు. దేవా, నువ్వు నాకు ఆస్తులు ఇవ్వండి, అంతస్తులు ఇవ్వండి, అప్పులు తీరవండి అని ఐహికమైన విచారములే ప్రధాన లక్ష్యముగా వారు ప్రార్థన చేస్తారు, ఉపవాసాలు ఉంటారు. వారు దేవుని దగ్గర గగ్గోలు పెట్టి చేసే ప్రార్థన ఏందయ్యా అని అంటే ఈ లోక భోగాలు, ఈ లోక సుఖాల కోసం అంగలారుస్తారు. కొంతమంది పాస్టర్స్ ద్వారా మిరాకిల్స్ జరుగుతున్నాయి అనగానే ఒక జనసమూహం పరిగెత్తుకుంటూ పోతుంది. విస్తారమైన కానుకలు విత్తుతారు. గల కారణం ఏంటంటే దైవభక్తి ఏమాత్రం కాదు, కానీ విత్తిన దానికి ముప్పదొంతలుగా, అరవదొంతలుగా, నూరంతలుగా కోస్తాననేటువంటి ఆశాభావం తప్పితే అక్కడ ఏ భక్తి భావం వారికి ఉండదు. రెండవ దొంగను చూడండి. రెండవ దొంగ అంటున్నాడు, నీవు అదే శిక్షా విధిలో ఉన్నావు కదా, దేవునికి భయపడవా? మనకైతే ఇది న్యాయమే అంటున్నాడు. రెండవ దొంగ తన తప్పును ఒప్పుకుంటున్నాడు. తన తప్పును బట్టి తన జీవితంలో ఉన్నటువంటి పరిస్థితిని స్వాగతిస్తున్నాడు. ఈయన ఏ తప్పిదము చేయలేదంటున్నాడు. యేసుక్రీస్తుల వారి యొక్క పరిశుద్ధతను ఒప్పుకుంటున్నాడు. మొదటి దొంగ ఇహ సంబంధమైనటువంటి విషయములను ఆపేక్షిస్తా ఉంటుంటే, రెండవ దొంగ మాత్రం, యేసు, నీవు నీ రాజ్యంలోకి ప్రవేశించినప్పుడు నన్ను కూడా జ్ఞాపకం చేసుకోవా అంటున్నాడు.
అంటే రెండవ దొంగ మనస్సు భూ సంబంధమైన విషయముల మీద లేదు, కానీ పర సంబంధమైన విషయముల మీద ఉంది. ప్రభు యేసునితో కూడా ఉండాలి అనేటువంటి ఆశను కనబరుస్తుంది. అయితే యేసు ప్రభు మొదటి దొంగకు ఏ సమాధానం చెప్పలేదు. కానీ రెండవ దొంగతో అంటున్నాడు, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉంటావని. ప్రియులారా, ఈ లోకములో చాలా మంది ధనభోగేచ్ఛల చేత, ఐహికమైన విచారముల చేత దేవుణ్ణి మిరాకిల్ మిషన్ లాగా భావించి దేవుని దగ్గరికి కేవలం అద్భుతాల కోసమే వస్తుంటారు. దేవుడు వారికి ఏ స్పందన ఇవ్వట్లేదు. వాళ్ళు అనుకుంటారు, నేను పొందుకున్న మిరాకిల్స్ అన్నీ కూడా నా పరిశుద్ధతకు సూచన అనుకుంటున్నారు. అది పచ్చి అబద్ధం. ఒక దినాన ఒక సమూహం యేసు ఎదుట నిలవబడి, నేను మీ పేరిట దయ్యాలను వెళ్ళగొట్టలేదా, అద్భుతాలను చేయలేదా, నాకెందుకు పరలోకంలో ప్రవేశం లేదు అంటే ప్రభు అంటున్నాడు, అక్రమము చేయువార్లారా నా యొద్ద నుంచి తొలగిపోండి, నేను మిమ్మును ఎరుగను అన్నాడు. మొదటి దొంగను పోలి ఐహికమైన విచారములు, ఈ అద్భుతముల కోసం దేవుని ఆశ్రయించొద్దు, కానీ ఆయన వలన కలిగేటువంటి నిత్యత్వం కొరకు ఆయనను ఆశ్రయించే వారలుగా ఉందాం. నిత్య జీవాన్ని స్వతంత్రించుకుందాం. నాన్న జేబును చూడొద్దు మిత్రమా, జేబు వెనకాలన్న గుండెను చూడు. అప్పుడు నాన్న తనకు కలిగిందంతా నీకే ఇస్తాడు. నాన్న జేబును కోరి ఆయన దగ్గరికి వస్తే నీ ప్రేమ అబద్ధం, నీ ప్రేమ మోసం. నాన్న జేబును చూసేవారు కాదు, నాన్న జేబు కోసం ఆయన దగ్గరికి వచ్చేవారుగా కాదు, కానీ ఆ జేబు వెనకాలన్న గుండెను చూసేవారుగా మనం ఉండాలి. ఉంటామని నమ్ముతున్నాను. God bless you.